శ్రీకాకుళం జిల్లా అరసవల్లి సూర్యనారాయణ స్వామి వారి ఆలయంలో అమరావతి మహిళలు ప్రత్యేక పూజలు చేశారు. వైసీపీ ప్రభుత్వం గతంలో అరసవల్లి సూర్యనారాయణ స్వామి వారిని దర్శించుకునే అనుమతి ఇవ్వలేదని, రైతులకు ఎక్కడికక్కడ అడ్డంకులు కలిగించడం వల్ల తీవ్ర ఇబ్బందులకు గురయ్యామని అమరావతి రైతులు అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అమరావతి నుంచి సుమారు నాలుగు వందల మంది రైతులు, మహిళలు అరసవల్లి సూర్యనారాయణ స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కూటమి ప్రభుత్వం వల్ల అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని దర్శించుకునే అనుమతి లభించిందని మహిళలు తెలిపారు. స్వామి వారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు.
శ్రీకాకుళం జిల్లా.